అందరికీ నమస్కారం. నా పేరు నాగవంశీకృష్ణ. మీరు చూస్తున్నారు టిఎఫ్సి మీడియా, ఆరెంజ్ మీడియా. రేపు అయోధ్యలో జరగనున్నటువంటి ఆలయ ప్రతిష్టా ముహూర్తం కోసం తెలియజేస్తూ మరియు ఆ ముహూర్తంలో ఉన్నటువంటి అపోహలను తొలగించడం కోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు శ్రీ nandibatla srihari sharma గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అయితే ఇప్పుడు అయోధ్యలో జరగనున్నటువంటి రామాలయ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఏ పండితులు కానీ లేదా పీఠాధిపతులు కానీ ఎవరూ హాజరు అవ్వట్లేదని, అలాగే దీన్ని రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఎలక్షన్స్ ముందుగానే దీన్ని నిర్వహించేటువంటి ఆలోచనలు ఉన్నారని ప్రస్తుతానికి ప్రజల్లో ఉన్నటువంటి అపోహలండి ఇవన్నీ కూడా. అంతేకాకుండా ముఖ్యంగా మీరు తెలియజేసినటువంటి విషయం ఏంటంటే ఈ ప్రతిష్టా ముహూర్తం యొక్క విశిష్టత మాకు కొంచెం తెలియజేయగలరండి.
తప్పకుండా అండి. వీక్షించేటువంటి టిఎఫ్సి అండ్ ఆరెంజ్ మీడియా ప్రేక్షకులకి అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ ముహూర్త కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం కార్యక్రమంలోకి వెళదాం. చాలా మంది వీక్షించేటువంటి ప్రేక్షకులకు ఉన్నటువంటి సందేహం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ముహూర్తం ఏదైతే పెట్టారో, పండితులందరూ కలిసి పెట్టారో ఆ ముహూర్తము బాగోలేదని, అంతేకాకుండా అసలు జనవరిలో ముహూర్తాలు లేవని, అలా ఎలా పెడతారని, అంతేకాకుండా మానవులు వచ్చి పాల్గొనేటువంటి దానికి పీఠాధిపతులుగా మేము కొంతమంది పాల్గొట్లేదని చెప్పి కొంతమంది పీఠాధిపతులు కానీ, అలాగే ఇంకా రాజకీయ లబ్ధి కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే లోక్సభ ఎలక్షన్స్ అనేటువంటి ఏప్రిల్ మేలో జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల కోడ్ సంబంధించి ముందుకు జరపాలనేటువంటి ఒక అపభ్రంశ పదములు అనేటువంటివన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయి. వీటన్నిటి కూడా మనము శాస్త్ర ప్రకారము క్లియర్ క్లారిటీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా ఈ యొక్క ముహూర్తానికి సంబంధించినటువంటివన్నీ కూడాను నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు మీకు ఈ యొక్క విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. ముందుగా చాలా మందికి మన తెలుగు రాష్ట్రాల్లో కీడు దినాలుగా సంక్రాంతి పండుగ చెప్పుకుంటారు. సంక్రాంతి పండుగ తదనంతరం మాఘమాసం వస్తేనే ముహూర్తాలు ఉంటాయనేటువంటి ఆలోచన వీక్షించేటువంటి టిఎఫ్సి అండ్ ఆరెంజ్ మీడియా ప్రేక్షకులకు ఉంటాయి. కాబట్టి ఇక్కడ భారతదేశంలో అనేక రకాలైనటువంటి కాలమానాన్ని అనుసరిస్తూ ఉంటారు. మనం అనుసరించేటువంటిది చాంద్రమానం, అనగా చంద్రుని యొక్క గమనాన్ని అనుసరిస్తూ మనం ఈ యొక్క ముహూర్తాలు అనేటువంటి పెట్టుకుంటూ ఉంటాం. కాబట్టి మనకు పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటి ఫలప్రదమైనటువంటి రోజుగా చెప్పబడుతుంది. అలాగే ముహూర్తాలు కూడాను మనకు సంబంధించి కార్తీక మాసము, మార్గశిర మాసము, మాఘమాసము, జ్యేష్ఠ మాసము, వైశాఖ మాసం ఇలాంటి శ్రావణ మాసాల్లోనే ఉంటాయి. జనవరిలో ఉండవు కదా అని చెప్పి చాలా మంది ఆలోచిస్తుంటారు. అయితే ఇక్కడ చెప్పాల్సిన అంశం ఏంటంటే ఈ సంబంధించినటువంటి భారతదేశంలో అనేక రకాలుగా అనగా ఈ తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మరియు కేరళ కొన్ని ప్రాంతాలు చాంద్రమానాన్ని అనుసరిస్తే సూర్యమానాన్ని తమిళనాడు ప్రాంతము, మహారాష్ట్ర ప్రాంతంలో అనుసరిస్తుంటారు. అలాగే ఉత్తరాది రాష్ట్రాలు కనుక మనం కనుక వెళ్ళినట్లయితే అక్కడ బారహస్పత్యమానం ఢిల్లీ కావచ్చు, యూపీ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు బారహస్పత్యమానాన్ని అనుసరిస్తుంటాయి. ఈ బారహస్పత్యమానం ప్రకారము ఆల్రెడీ వాళ్ళకి శుభ ముహూర్తాలకు సంబంధించినటువంటి రోజులు వచ్చేసేసాయి. కాబట్టి వాళ్ళు ముహూర్తాన్ని నిర్ణయించారు. ఈ ముహూర్తాన్ని కూడా కాశీనగరంలో గంగా ఘాట్లో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి జ్యోతిష పండితుడు ఈ యొక్క ముహూర్తాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి ఆషామాషిగా పెట్టినటువంటి ముహూర్తం అయితే కాదండి. ఇది రాజకీయ లబ్ధి కోసం కూడా ఏమాత్రం కాదు. ఎందుకనంటే ఆ ముహూర్తం పెట్టినటువంటి వ్యక్తి దీనికి సంపూర్ణమైనటువంటి వివరణ ఆల్రెడీ ఇచ్చేసేసాడు కూడా. కాకపోతే మనకున్నటువంటి తెలుగునాట ఉన్నటువంటి ప్రసార మాధ్యమాలు దాన్ని మనకు ప్రసారం చేయలేకపోయాయి. వాస్తవానికి గమనించుకున్నట్లయితే ఇట్లాంటి ముహూర్తము సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఈ ముహూర్తము మళ్ళీ ఫిబ్రవరిలో కానీ, మార్చిలో కానీ, ఏప్రిల్లో కానీ ఇలాంటి గ్రహాల యొక్క స్థితిగతులకు ఉన్నటువంటి స్థితిగా ఆ ముహూర్తం అనేటువంటిది లేదు. కాబట్టి జనవరి 22వ తారీఖు రోజున ఉన్నటువంటి బలమైన ముహూర్తాన్ని కూడా సంబంధించి తెలియజేయడం జరిగింది. ఎందుకు సంబంధించి బలమైన ముహూర్తమో మనం ఈ యొక్క ఆలయ ప్రతిష్టా ముహూర్త రాశి చక్రాన్ని అనుసరించి మనం తెలుసుకుందాం. ఇంకా పీఠాధిపతులు పాల్గొట్లేదు అని చెప్పి ఒక వర్గం వారు దీనికి విష ప్రచారం చేస్తున్నారు. కాకపోతే మనకు ఏదైనా కానీ ఒక సంవత్సరం వరకు ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటారు. కాబట్టి ఈ జనవరి 22 అనేటువంటిది ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ముహూర్తం కాబట్టి పీఠాధిపతులు పాల్గొనడానికి అవకాశం లేకుండా వాళ్ళకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు షెడ్యూల్ అంతా కూడా బిజీ అయిపోయింది కాబట్టి వాళ్ళు పాల్గొనలేకపోతున్నారని చెప్పారు. కానీ అందరూ కూడా ఆమోదించారు. ఎందుకంటే మఠాధిపతులైన పీఠాధిపతులైన భగవంతుని స్వరూపాన్ని సంబంధించినటువంటిది దాదాపు 500 సంవత్సరాల పాటు పోరాడి గెలుచుకున్నటువంటి రామమందిర ముహూర్తానికి ధర్మానికి ప్రతీకలైనటువంటి జగద్గురులైనటువంటి వాళ్ళందరూ కూడా అనగా చతురామ్నాయ పీఠాధిపతులైనటువంటి బదరీ పీఠము, అలాగే పూరి పీఠము, శృంగేరి పీఠము, కంచి పీఠము, అలాగే ఈ సంబంధించినటువంటి పీఠాధిపతులందరూ కూడా ఎందుకు వ్యతిరేకిస్తారు? ఎవ్వరూ కూడా పీఠాధిపతులు వ్యతిరేకించరు. ఇదంతా కూడా హర్షణీయమే. ఎందుకంటే భారతదేశం యావత్తు దాదాపు 500 సంవత్సరాల నుంచి బందీలో ఉన్నటువంటి, బందీ కారాగార వాసం చేస్తున్నట్టుగా ఉన్నటువంటి ఈ యొక్క రామ మందిరానికి సంబంధించినటువంటి ప్రతిష్టని మనము మన హైందవ ధర్మంలో సనాతన సాంప్రదాయంలో మనము ఆచరిస్తూ రాముణ్ణి కొలుచుకునేటువంటి విధానంగా ఉన్నటువంటి మన హైందవ జీవితంలో ఈ రోజున ఎంతో హర్షించేటువంటి విషయం. కాబట్టి ఎవ్వరూ కూడా ఏ పీఠాధిపతులు కూడా దీన్ని వ్యతిరేకించే అవకాశమే లేదు. ఇదంతా రాజకీయ లబ్ధి కోసమే విష ప్రచారం జరుగుతుంది. వాళ్ళకున్నటువంటి బిజీ స్కెడ్యూల్ వల్ల వాళ్ళు పాల్గొనలేకపోతున్నారు అంతే తప్ప వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి కాబట్టి వాళ్ళ ఆశీస్సులు పీఠాధిపతుల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మనం ఈ యొక్క రామ మందిరాన్ని మనం గెలుచుకోగలిగాం. ఇక విషయాన్ని పక్కకు పెట్టినట్లయితే ఇక మనకు సంబంధించినటువంటి ఈ యొక్క ముహూర్తానికి సంబంధించినటువంటి విశేషాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా ఆ యొక్క ముహూర్తం చాలా బలమైనటువంటి ముహూర్తంగా చెప్పవచ్చు. ఎన్నికల కోడ్ని దృష్టిలో పెట్టుకొని పెట్టలేదండి. అంతేకాకుండా చాలా మంది ఇంకా విష ప్రచారం ఏం చేస్తున్నారనంటే రామ మందిరానికి సంబంధించినటువంటి ఆలయ పూర్తి ప్రతిష్ట లేకుండానే కొద్దిగా నిర్మాణం జరిపించి దాని యొక్క ప్రతిష్ట చేస్తున్నారు. ఇదంతా కూడా ఒక వర్గం వారు స్వార్థం కోసం చేసుకున్నటువంటిది అని చెప్తున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకొని, గృహప్రవేశ ముహూర్తం కానీ శంకుస్థాపన ఏదైనా కానీ మనం చూసుకున్నట్లయితే ముహూర్త బలమే ప్రాధాన్యత. ఉదాహరణకి మన ఇంట్లో గృహప్రవేశం చేసుకుంటామని అనుకుంటాం, కొంత ఇల్లు పూర్తవుతుంది. అప్పుడు ఏమవుతుంది, మనకు ఇంటి తలుపు సింహద్వారం ఏదైతే ముందు నిలబెట్టించి తర్వాత గృహప్రవేశం చేసి తదనంతరం మనం అన్ని కూడాను ఆ ఇంట్లో సంబంధించినటువంటి పూర్తి నిర్మాణ ప్రక్రియ చేర్చుకుంటాం. అలాగే వందల ఏండ్ల పాటు ఉండేటువంటి ఇంట్లోకే మనం చక్కగా శాస్త్రాన్ని మనం పాటించినప్పుడు జీవితాంతము ఈ యొక్క భూమి ఉన్నంత వరకు కూడా రామ మందిర నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో ఎవరు కూడా అంత ఆషామాషీగా నిర్ణయం తీసుకుంటారనేటువంటి అవకాశం మీరు వీక్షించేటువంటి టీఎఫ్సీ మీడియా, ఆరెంజ్ మీడియా వాళ్ళు ఎవరు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే చక్కగా శాస్త్ర ప్రకారమే నిర్మాణం జరుగుతుంది. ఎక్కడైనా కానీ ఆలయ ప్రతిష్ట నిర్మాణ తదనంతరం కలశ ప్రతిష్టాపన జరుగుతుంది. కాబట్టి ముందు ఆలయ ప్రతిష్ట జరిగిన తర్వాత కొంత పూర్తిగా మరమ్మతులు జరిపించుకొని ఈ సంబంధించినటువంటి కలశ ప్రతిష్టాపన చేస్తారు. ఏ యొక్క మందిర నిర్మాణం చేయాలన్నా ఇదే పద్ధతిని పాటిస్తారు. కాబట్టి అంతేకాకుండా ఆ రోజు ఉన్నటువంటి విశేషమైనటువంటి ముహూర్త బలము రీత్యా ఆల్రెడీ మనం ఎంతో భారతదేశము ప్రపంచాన్ని కూడాను భారతదేశాన్ని ప్రపంచం అందరూ కూడా వీక్షించే స్థాయికి వెళ్ళిపోయిందని చెప్పవచ్చు. ఎందుకనంటే ఆ ముహూర్త ప్రాబల్యమే. ఎందుకనంటే ఆ ముహూర్తంలో ఉన్నటువంటి గొప్ప గమనించుకున్నట్లయితే ఆ ముహూర్తానికి సంబంధించి మేషలగ్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మేషలగ్నం అనగా ఇక్కడ 12:29:08 నుంచి 12:30:32 వరకు అనగా దాదాపు 84 సెకండ్లు. ఈ 84 సెకండ్లలోనే ఈ యొక్క ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా గమనించాల్సిన అంశం ఏంటంటే లగ్నంలో గురువు, ద్వితీయంలో చంద్రుడు ఉచ్చస్థితి, అలాగే షష్టమ మందు కేతువు, నవమ మందు కుజ శుక్ర బుధులు, దశమ మందు రవి, ఏకాదశి మందు శని, వ్యయమందు రాహు. ఇక్కడ గమనించుకున్నట్లయితే ప్రధానంగా లగ్నాధిపతి తొమ్మిదో ఇంట, తొమ్మిదో అధిపతి అయినటువంటి గురువులు ఈ సంబంధించినటువంటి లగ్నంలో ఉండడం వల్ల లగ్న నవమాధిపతులకి పరివర్తన యోగం కలగడం వల్ల విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు పొందేటువంటి అవకాశము ఈ యొక్క ఆలయ నిర్మాణ ప్రతిష్ట ద్వారా కలుగుతుంది. అందుకనే ఈ ముహూర్తాన్ని నిర్ణయించిన సందర్భంగానే అయోధ్య రామ మందిరం ఎప్పుడైతే ముహూర్త నిర్ణయం జరిగిపోయిందో అప్పటి నుంచి కూడా ప్రపంచంలో ఉన్నటువంటి యావత్ ప్రజానికము అనగా హైందవ ధర్మాన్ని విశ్వసించే వాళ్ళు, అలాగే హైందవ ధర్మాన్ని పాటించే వాళ్ళు కూడా ఈ ముహూర్తం గురించి చర్చించుకుంటున్నారు. కాబట్టి నలుదిశల ఈ యొక్క ప్రపంచం నలుదిశల ఈ యొక్క కీర్తి ప్రతిష్టలు ఈ అయోధ్య రామ మందిరానికి సంబంధించిన ఆల్రెడీ మనకు వచ్చేసేసాయి. కాబట్టి ప్రపంచమంతా ఎదురు చూస్తుంది ఈ యొక్క ముహూర్తం కోసం. అందుకనే గమనించుకున్నట్లయితే అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తానికి సంబంధించి చుట్టుపక్కల దాదాపు 200 కిలోమీటర్ల వరకు ఏ హోటల్ కూడా ఫ్రీగా లేదు, అన్ని కూడా ఆక్యుపైడ్ అయిపోయాయి. దాదాపు లక్షల మంది పాల్గొనేటువంటి ప్రారంభ ప్రక్రియ ఇది. కాబట్టి లగ్న నవమాధిపతుల పరివర్తన యోగం కలగడం అద్భుతమైనటువంటి యోగదాయకంగా చెప్పవచ్చు. ఇంకా గమనించుకున్నట్లయితే ఏ యొక్క ముహూర్తానికైనా బలం కావాలంటే చంద్రుని యొక్క బలం కావాలి. అట్టి చంద్రుడు సంపూర్ణమైనటువంటి బలయుక్తుడై ఉన్నాడు. అనగా చంద్రుడు గమనించుకున్నట్లయితే 27 డిగ్రీల 56 సెకండ్లలో ఉన్నాడు. అంటే ఏంటి, ఈ ఉన్నటువంటి లగ్నం నుంచి మొదలుకొని రాహుకేతు 9 గ్రహాలు ఉన్నటువంటి ఈ గ్రహ స్థితిని కనుక చూసుకున్నట్లయితే ఏ గ్రహం కూడా ఇంతకు మించిన స్థితిలో రాలేదు. అంటే శాస్త్ర ప్రకారం చెప్పుకున్నదంటే ఆత్మకారకుడు చంద్రుడు అయిపోయాడు. ఎందుకంటే ఎక్కువ డిగ్రీలు పాస్ అయినటువంటి ఏ గ్రహమైనా కానీ బలంగా ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఒకటి 27 డిగ్రీల్లో ఉన్నాడు. కాబట్టి చంద్రుడు అని మొత్తం టోటల్ గా ఎక్కువ డిగ్రీలు పాస్ అయినాడు. కాబట్టి చంద్రుడు చాలా బలవంతుడు అవ్వడము, జన్మ లగ్న ఈ సంబంధించినటువంటి ముహూర్త లగ్నానికి చతుర్థాధిపతి శుభుడై ఉచ్చ స్థితిలో ఉండడం చాలా అద్భుతమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఇక్కడ గమనించుకున్నట్లయితే ముహూర్త లగ్నానికి చంద్రుడు ప్రధాన పాత్ర పోషిస్తాడు. కాబట్టి అట్టి చంద్రుడి మీద ఎటువంటి గ్రహ వీక్షణ లేకపోవడం చాలా శుద్ధమైనటువంటి ముహూర్తంగా చెప్పవచ్చు. ఎందుకంటే చంద్రుడే ప్రధానం. ఎందుకంటే చంద్రుడు మనుషుల యొక్క మనస్సులో మనఃకారకుడు చంద్రుడు కాబట్టి మనసులో వచ్చేటువంటి ఆలోచనల్ని ప్రభావితం చేస్తాడు. కాబట్టి అట్టి చంద్రుడు ఈ ముహూర్త లగ్నానికి చాలా శుద్ధమైపోయి ఉండడం, అనగా ఈ చంద్రుని మీద ఏ యొక్క గ్రహము కూడా వీక్షణ లేదు. ఇది అద్భుతమైనటువంటి ముహూర్తము. అంతేకాకుండా లగ్నంలో గురువు ఉన్నట్లయితే దాదాపు 1,00,000 దోషాలు తొలగిస్తాడని చెప్పి మనకు ముహూర్త చింతామణి ప్రకారము మనకు తెలియజేయబడుతుంది. కాబట్టి లగ్నంలో గురువు ఉండడము చాలా విశేషం. అంతేకాకుండా చూసుకున్నట్లయితే 12:29 అన్నప్పుడు ఏ సూర్యోదయానికైనా కానీ నాలుగో లగ్నం అభిజిత్ లగ్నం అవుతుంది. కాబట్టి అభిజిత్ లగ్నంలో ఏర్పాటు చేయడం, ఎందుకంటే మనకందరికీ తెలిసిందే వాల్మీకి రామాయణం ప్రకారము రాముల వారు అభిజిత్ లగ్నంలో జన్మించారు. అందుకనే ఇప్పటికీ కూడా రాముల వారి కళ్యాణం కూడా అభిజిత్ లగ్నంలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి అభిజిత్ లగ్నంలోనే రాముడు జన్మించినటువంటి అభిజిత్ లగ్నంలోనే ఈ యొక్క రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. కాబట్టి ఇందులో నిస్సంశయం, ఏ మాత్రం సందేహం లేదు. అంతేకాకుండా ఈ ముహూర్తంలో ఉన్నటువంటి ఒక గొప్ప విశేషం ఏమిటంటే లగ్నాధిపతి నవమ స్థానంలో ఉన్నాడు. ఇట్టి నవమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, శుక్రుడు, బుధుడు నవమ స్థానంలో కలిసినారు. ఇక్కడ కుజుడు కూడా ఇక్కడ గమనించుకున్నట్లయితే కుజుడు కూడా 19 డిగ్రీలు, శుక్రుడు కూడా చూసుకున్నట్లయితే 4 డిగ్రీలు, బుధుడు కూడా 15 డిగ్రీలు. అంటే 19 డిగ్రీలు అనగా లగ్నాధిపతి అయినటువంటి ముహూర్త లగ్నాధిపతి అయినటువంటి కుజుడు ఎక్కువ డిగ్రీలు పాస్ అయి ఉండి నవమ స్థానంలో చాలా బలంగా ఉన్నాడు. ఈ కారణం చేత ప్రధానముగా ముహూర్త లగ్నాధిపతి బలంగా ఉండడం, లగ్నంలో నవమాధిపతి యోగకరుడైనటువంటి గురువు లగ్నంలో స్థితి పొందడం చాలా విశేషం. అంతేకాకుండా మనం గమనించుకున్నట్లయితే ముహూర్త లగ్నానికి త్రిక స్థానం అనగా 6, 7, 6, 8, 12 స్థానాల్లో గనక పాపగ్రహాలు ఉన్నట్లయితే చాలా శుభదాయకమైనటువంటి స్థితిగా చెప్పవచ్చు. ఇట్టి ముహూర్త లగ్నానికి షష్టమ మందు కేతు ఉండడం, ఇట్టి కేతు యొక్క నక్షత్రంలోనే లగ్నంలో ఉన్నటువంటి గురువు, అలాగే ధన సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా, అనగా గురువు అశ్విని నక్షత్రంలో, శుక్రుడు మూల నక్షత్రంలో స్థితి పొంది ఉండడం, అట్టి అశ్విని మూల నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతు లగ్నాత్తు షష్టమ స్థానంలో ఉండి అనగా శత్రు జయాన్ని కలగజేస్తున్నటువంటి ఈ కారణం చేత ముహూర్త లగ్నానికి అన్ని రకాలుగా చాలా ప్రభావవంతమైనటువంటి యోగం ఉంది. లగ్నంలో లగ్నాత్తు వ్యయంలో రాహు ఉండడం ఇది ఒక్కటే కొద్దిపాటి దోషం తప్ప మిగతా అన్ని సంబంధించినటువంటి విధానంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా దశమాధిపతి అయినటువంటి వాడు శని భగవానుడు లగ్నాన్ని చూస్తున్నాడు. కాబట్టి అన్ని రకాలుగా యోగదాయకమైనటువంటి ముహూర్తంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ముహూర్తానికి ఏదైనా కానీ ఒక ముహూర్తానికి ఆయుష్ అష్టమ స్థానం, అట్టి అష్టమ స్థానము శుద్ధిగా ఉండడం ఇది చాలా విశేషం. అంతేకాకుండా ముహూర్త లగ్నానికి సప్తమ స్థానం అనగా సప్తమం ఏం చెబుతుంది శాస్త్ర ప్రకారము? ఇతరుల యొక్క సహాయ సహకారాలను సూచిస్తుంది. కాబట్టి ఇతరుల యొక్క సహాయ సహకారాలను సూచించే సప్తమ స్థానం శుద్ధి అవ్వడము, అష్టమ స్థానం ఆయుస్థానం అనగా ముహూర్తానికి సంబంధించినటువంటి ముహూర్తం యొక్క బలాన్ని సూచించే అష్టమ స్థానం కూడా శుద్ధిగా ఉండడం ఈ కారణం చేత అద్భుతమైనటువంటి చాలా యోగవంతమైనటువంటి ముహూర్తంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఇక్కడ గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి ఈ యొక్క ముహూర్తానికి గొప్ప విశేషత ఉన్నది కాబట్టి ధనాధిపతి మరియు సప్తమాధిపతి ఇతర సహాయ సహకారం సూచించే అధిపతి అయినటువంటి శుక్రుడు చక్కటి శుభస్థానంలో స్థితి ఉన్నాడు కాబట్టి ఎవరు అడగకుండానే కేవలం ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది, ఆలయ నిర్మాణం జరగబోతుంది అని చెప్పినంత మాత్రమే మీకు తోచిన విరాళాలు ఇవ్వనంటేనే వేల కోట్ల రూపాయలు వచ్చి పడిపోయే ట్రస్ట్ సంబంధించినట్టు. కాబట్టి ఇంకా చెప్పాలనంటే ప్రపంచమంతా గొప్పగా చెప్పుకునే 7 వండర్స్ పక్కన 8th wonder గా నిలిచిపోయేటువంటి అవకాశం యొక్క అయోధ్య రామ మందిరానికి సంబంధించినది. అందుకనే అంతర్జాతీయ గుర్తింపు కూడా ముహూర్త తదనంతరం వస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మనము హిందువులమందరం కూడా ఎంతో ఆరాధ్యంగా కొలుచుకునే రాముల వారు. ఎందుకనంటే ఏ ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళినా, ఏ తెలంగాణ ప్రాంతంలో ఏ ఊరికి వెళ్ళినా రాముడు లేని ఊరంటూ ఉండదు. అందుకనే ప్రతి వ్యక్తి కూడాను రాముడు లాంటి కొడుకు కావాలని కోరుకుంటాడు. అలాగే ప్రజలందరూ కూడా రాముడిలాగా పరిపాలించే రాజు కావాలని కోరుకుంటారు. కాబట్టి రాముడు అంతటి గొప్పవాడు. ఆదర్శ దాంపత్యానికి సీత అమ్మవారు రాముల వారు ఎంతటి ప్రతీకగా ఉంటారో అందుకనే దీనికి సంబంధించి వివాహ ముహూర్తానికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికలో ప్రతిదీ కూడా సీతారాముల వారిని గుర్తించి పొగిడే శ్లోకమే మనకు మొదటగా రాయబడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాముల వారు ఎప్పుడు జన్మించారంటే త్రేతాయుగం నాడు జన్మించారు. వీక్షించేటువంటి TFC media and Orange media ప్రేక్షకులు గమనించాల్సిందంటే రాముడు ఎప్పుడు జన్మించారు? త్రేతాయుగం. కలియుగ ప్రమాణం 4,60,000 సంవత్సరాలు అనుకుంటే దానికి డబుల్ ద్వాపరయుగం. ద్వాపరయుగం 8 లక్షల 9 లక్షల చిల్లర ఉన్నప్పుడు త్రేతాయుగం దానికి డబ్బులు అంటే 18 లక్షల చిల్లర సంబంధించినటువంటి. కాబట్టి 18 లక్షల కిందట జన్మించినటువంటి రాముల వారు ఇప్పటికీ కూడా మనం ఆదర్శ పురుషుడిగా మనం కీర్తిస్తున్నామనంటే వారి యొక్క జన్మ గొప్పదిగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ రామ మందిర ముహూర్తానికి రాముల వారు జన్మించినటువంటి జన్మ లగ్నానికి సంబంధం చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే రాముల వారు కర్కాటక లగ్నం అభిజిత్ ముహూర్తంలో పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి కారణం చేత ఇటువంటి కర్కాటక లగ్నానికి దశమ కేంద్రమైనటువంటి మేష లగ్నమే రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ అయింది. అంతేకాకుండా కర్కాటక లగ్నానికి చతుర్థం అనగా గమనించుకున్నట్లయితే కర్కాటక లగ్నానికి చతుర్థమైనటువంటి తులా లగ్నమే రాముల వారి యొక్క మందిర శంకుస్థాపన జరిగింది. తులా లగ్నానికి సప్తమ స్థానం అనగా రామ మందిర శంకుస్థాపన జరిగిన ముహూర్తానికి సప్తమ స్థానంలో ఈ యొక్క రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. కాబట్టి ఎటు చూసినా రాముల వారి జన్మించినటువంటి సమయానికి చూసినా రామ తిరిగి పునః ప్రతిష్ఠ పునః శంకుస్థాపన జరిగి మళ్ళీ పునః ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి సందర్భంగా రాముల వారి జాతకానికి వీరికి ఇక్కడ ముహూర్తానికి చాలా అన్యోన్యమైనటువంటి సంబంధం ఉంది. కాబట్టి ఇది చాలా గొప్పదిగా చెప్పబడి ఉంది. ఇక్కడ దీని తదనంతరం ఇంతటి గ్రహ సమ్మేళనం, ఎందుకంటే గ్రహాలన్నీ మారిపోతూ ఉంటాయండి. ఒక్కొక్క చంద్రుడు ఒక్కొక్క రోజు 2.5 రోజులు ఒక రాశిలో ఉంటాడు. గురువు సంవత్సరం, రాహువు కేతులు సంవత్సరం, శని 2.5 సంవత్సరాల పాటు ఈ విధంగా గ్రహ సంచారం అనేటువంటిది జరుగుతున్నప్పుడు ఇంతటి శుభమైనటువంటి గ్రహాల సమ్మేళనం కలిగినటువంటి ముహూర్తం అనేటువంటిది లభ్యము కాలేదు. కాబట్టి ఈ సంబంధించినటువంటి ముహూర్తం జనవరి 22వ తారీఖు రోజున నిర్ణయించడం అనేది చాలా అద్భుతమైనటువంటి ముహూర్తంగా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతకంటే కూడా సోమవారం నాడు ముహూర్తం జరగబోతుంది. సోమవారం నాడు మృగశిర నక్షత్రం వచ్చిందనంటే సర్వతో సిద్ధి యోగంగా చెప్పబడుతుంది. కాబట్టి సోమవారమైన ఆ సోమవారానికి అధిపతి అయినటువంటి చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అంతేకాకుండా మృగశిర నక్షత్రానికి అధిపతి అయినటువంటి కుజుడు ముహూర్త లగ్నాధిపతి అయి నవమ స్థానంలో ఉండడం చాలా విశేషం. అంతేకాకుండా ఆ రోజున చాలా మంది వీక్షించేటువంటి TFC media and Orange media ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే ఆ రోజున ద్వాదశి తిథి ఉంది. ద్వాదశి తిథి రోజున ఎటువంటి ముహూర్తాలు పెట్టరు కదా అని చెప్పి చాలా మంది ఆలోచిస్తుంటారు. కానీ వాస్తవానికి ఆ రోజు ఉన్నటువంటి ద్వాదశి తిథికి ఒక గొప్ప యోగం ఉంది. ఎందుకంటే ఆ ద్వాదశి తిథిని కూర్మ ద్వాదశి అని అంటారు. అంటే క్షీరసాగర మథనంలో హాలాహలము అమృతాన్ని సంపాదించే ప్రయత్నంలో సాక్షాత్తు విష్ణువే కూర్మ అవతారం అనగా తాబేలు అవతారాన్ని ధరించి మందర పర్వతాన్ని తన యొక్క శరీరం మీద దాల్చినటువంటి వ్యక్తి, అనగా ఆ శరీరానికి ఆధారభూతమైనటువంటి, అనగా మందర పర్వతానికి చిలకడానికి ఆధారభూతంగా కూర్మ అవతారాన్ని ఎత్తినటువంటి రోజు కూర్మ ద్వాదశి. ఆ యొక్క విష్ణు అవతారం సంబంధించినటువంటి రోజునే విష్ణువు మరొక అవతారమైనటువంటి రామాలయ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుండడం చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇది ఎవరు కూడా దీనికి సంబంధించినటువంటి అపోహలు పడకండి. ఇది కేవలం దేవుడు నిర్ణయించినటువంటి ముహూర్తమే తప్ప మనుషులు నిర్ణయించినటువంటి ముహూర్తం కాదు. కాబట్టి ఎంతో కష్టపడి పోరాడి సాధించుకుని ఎంతో మంది ప్రాణాలు అర్పించిన తర్వాత ఇప్పటికీ కూడా, ఎందుకనంటే ఒక రకంగా చెప్పాలంటే మన హైందవ ధర్మానికి ప్రతీక అయినటువంటి రాముల వారికి సంబంధించినటువంటి పుట్టిన జన్మస్థలమని అందరికీ తెలుసు. కానీ దాన్ని మనం పొందడానికి 500 సంవత్సరాలు పడిందంటే అది మనకే సిగ్గుచేటు. అయినప్పటికీ కూడా మనం సాధించి న్యాయ ప్రకారముగా మనం దీన్ని పొందబోతున్నాం. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి రోజు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క ముహూర్తాన్ని ముహూర్తంగానే మనం చూసి అద్భుతాన్ని మనం ఈ రోజు మనం 22వ తారీఖు రోజున ఆ రాముల వారి ప్రాణ ప్రతిష్ఠాన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం కనులారా వీక్షించడానికి మనకు దైవమే అంగీకరించినటువంటి ముహూర్తంగా చెప్పబడుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
చాలా బాగా వివరించారు గురుగారు. ఆ రామాలయం యొక్క ప్రతిష్ట ముహూర్తానికి ఉన్నటువంటి విశేషాన్ని తెలియజేసి అందరికీ ఉన్నటువంటి అపోహలను కూడా తొలగించినందుకు ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.